నెల్లూరు జిల్లా ప్రగతి సేవా సంస్థ గూడూరు రెండు వేల ఇరవై ఆరు జనవరి పన్నెండవ తేదీ మన సంస్థ ఆరవ వార్షికోత్సవం సందర్భంగా జనవరి ఒకటవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు ప్రగతి వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ వారోత్సవాల్లో భాగంగా ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఆరవ తేదీన బుధవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు గూడూరు పట్టణంలోని విఘ్నేశ్వరపురం నందు ఆర్టీసీకి వెళ్లే దారిలో పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర రానున్న సంక్రాంతి పండుగ బాగా జరుపుకోవాలని యాభై మందికి చీరలు పంపిణీ చేయడం జరిగింది. మన ప్రగతి కుటుంబ సభ్యుడైన ప్రగతి సేవా సంస్థ ఉపాధ్యక్షులు బండి ధనుంజయ రెడ్డి సహకారంతో అందచేయడం జరిగింది. తదుపరి విఘ్నేశ్వరపురం అభి అనే వ్యక్తికి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉండటంతో మా కుటుంబ సభ్యుడైన కృష్ణారెడ్డి రెండు వేల రూపాయలు అందచేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రగతి సేవా సంస్థ వారోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఎక్కడైతే నిరుపేదలు ఉంటారో ఆ ప్రాంతాలను గుర్తించి వారికి ప్రగతి సేవా సంస్థ ద్వారా సహాయ సహకారాలు అందజేస్తున్నామని, చుట్టుపక్కల ఎక్కడైనా నిరుపేదలు ఉన్నా వారిని గుర్తించి ప్రగతి సేవా సంస్థ ద్వారా వారికి సహాయ సహకారాలు అందజేస్తామని, అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ ఉపాధ్యక్షుడు బండి ధనుంజయ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్, ఉపాధ్యక్షుడు బండి ధనుంజయ రెడ్డి, ప్రగతి కుటుంబ సభ్యులు Vakati Rammohan Rao, Payyavula Muralinaidu, WhatsApp Ramu, Kumar Naidu, V M C member Venkateswarlu, K R M gold shop Malli Krishna Reddy, Pothireddy Penchalaiah, Sankhyamuni Prasad, Venkatrao తదితరులు పాల్గొన్నారు.
ఏ రండి ప్రసాద్, ఏంటి తెలవ ఒకటి ఇచ్చేయండి. ఈరమ్మ మళ్ళీ ఒకటి. ఇదో. రాము, ఏ ప్రసాద్ రా. టోకన్ లేదా? టోకన్ లేకపోతే టోకన్ ఇచ్చిండు అనమాట. ఎవరికి లేదా? ఓ చంద్రన్న, నువ్వు ఇచ్చేసారు అందరూ. ఇదో ఇచ్చేయి కృష్ణ. వద్దు వద్దు, మన అమ్మాయి లేదా? ఇద్దాం ఇద్దాం. మూడు అమ్మాయా?
వెళ్ళబాకండి, ఉండండి అంట. ఆ పక్క నుండి మా పక్క విజయక్క.
పెద్ద పోబాకమ్మా. ఏయ్, ఇచ్చేయా?
బాబాకు మేము ఉండి తీసుకొని అబ్బాయిని ఆడే బాబా వాని వాని
పోమ్మా. పోమ్మా.
ఒక నిమిషం అటు ఉండు పెద్ద.
వచ్చేసి.
ఉండండి, ఉండండి, ఎడ ఉండండి, ఎత్తుకోండి.
పెట్టేసిందా?
పోండి పోండి అటు పోండి, అటు తీసుకోండి.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ వారోత్సవాల్లో భాగంగా అంటే రేపు పన్నెండవ తేదీ ప్రగతి సేవా సంస్థ ఆరవ పుట్టినరోజు పూర్తి చేసుకుంటుంది. ఆ సందర్భంగా మనం జనవరి ఒకటో తేదీ నుంచి వారోత్సవాల్లాగా రోజు ఏదో ఒక ఏరియాలో ఎవరికో కొంతమందికి ఉపయోగపడే కార్యక్రమాల్ని మనం చేస్తూ వస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు ఆర్టీసీకి వెళ్ళేది అక్కడ మన విఘ్నేశ్వర గుడి, విఘ్నేశ్వరపురమే కదా మీదే, విఘ్నేశ్వరపురంలో ఒక కొంతమందికి అంటే రేపు పండగ నెల కాబట్టి ఇది ఇంక రెండు రెండు రోజుల పండగ వస్తుంది కాబట్టి మంచి చీరలు మా గోల్డ్ షాప్ కృష్ణారెడ్డి అడిగాడు, మా ఏరియాలో ఈ ఏరియాలో ఇవ్వన్నా అని. ఆయన సూచనల మేరకు ఇక్కడ మనం కొంతమందిని సెలెక్ట్ చేయమని చెప్పున్నాం. కొంతమందిని సెలెక్ట్ చేసి పెట్టాడు. వాళ్ళందరికీ ఈరోజు కొత్త చీరలు మనం అందిస్తున్నాం. దీనికి మా ప్రగతి ఉపాధ్యక్షుడైన బండి ధనంజయ రెడ్డి గారు దీనికి సంపూర్ణంగా ఈ ఒక కార్యక్రమానికి స్పాన్సర్గా వ్యవహరిస్తున్నారు. మా ధనంజయ రెడ్డికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మా ధనంజయ రెడ్డి ఇదే కాకుండా అనేక రకాలుగా ఈ ఒక ప్రగతి సేవా సంస్థకి వెన్నుదండలుగా ఏది అవసరమైనా సరే ముందు మేము ఒక పది మంది ఉంటాం. దాంట్లో మా ధనంజయ రెడ్డి కూడా ఒకరు. మమ్మల్ని ప్రోత్సహించి ఈ విధంగా ఇంత పెద్ద స్థాయిలో ఈ ఒక ప్రగతి సేవా సంస్థ ఉందంటే దానికి మూల స్తంభం కూడా మా ధనంజయ రెడ్డి అని చెప్పుకోవచ్చు. ఆయన ఆరోగ్యరీత్యా బాగా ఉండాలని, వ్యాపార రీత్యా బాగా డబ్బులు సంపాదించాలని, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు వ్యాపారాల్లో రాణిస్తే కొంతమంది పేదవాళ్ళకి ఖచ్చితంగా సహాయం వస్తుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ వాళ్ళు మాదందరిది ఒకే నినాదం, ఒకే స్నేహం కాబట్టి ముప్పై ఏళ్ళ స్నేహం మాది. మేమందరం కూడా ఈ ఒక సర్వీస్ మోడ్లోకి రావటానికి కారకులు మేమందరం కాబట్టి నీ చాలా సంతోషపడుతూ, ఇంకా కూడా ఈ వారోత్సవాల్లో రేపు ఇంకా కూడా వరుసగా పన్నెండో తేదీ దాకా మాకు రెగ్యులర్గా ఉంటాయి. కొన్ని కొన్ని మా ప్రగతి కుటుంబ సభ్యులందరూ కూడా కొన్ని సూచనలు ఇచ్చున్నారు. ఆ సూచనల ప్రకారం మనం ఇస్తూ వస్తుంటాం. ఎందుకంటే ఈ ప్రక్రియలో మనం కుట్టు మిషన్లు ఇచ్చాం, ఇంకా ఈ విధంగా బట్టలు ఇస్తాం, రేపు పలసరుకులు, ఇలాంటి కార్యక్రమాలు రకరకాల కార్యక్రమాలు రోజు ఉంటాయి పన్నెండో తేదీ దాకా. కాబట్టి గూడూరు పట్టణం చుట్టుపక్కల విలేజ్లో కూడా అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, మా వాళ్ళు ఇంకా కూడా కొన్ని కొన్ని ఏరియాలని సెలెక్ట్ చేసి అందరూ మనం అందరం డిస్కస్ చేసుకొని కానీ నా దృష్టికి తెస్తే ఆ ఏరియాలో మనం ఏదో ఒకటి పెట్టుకునే దానికి ఉంటుంది. ఒక ఈ ఒక మంచి చీరల్ని పండగ రోజు కూడా అందరూ కొత్త బట్టలతో చూడాలన్న ప్రగతి సేవా సంస్థ ఆశయం కాబట్టి మీరందరూ కూడా శుభ్రంగా మంచి బట్టలు చీరలు కట్టుకుంటారని ఆశిస్తున్నాం. అదేవిధంగా మా కృష్ణారెడ్డి కూడా కొన్ని కోరికలు కోరిండు. ఇక్కడ ఒక అతనికి కూడా బాగలేకపోతే చెప్పున్నాడు. ఆ దానికి మా చిన్న చిరు సాయం ఏంటంటే ఒక రెండు వేల రూపాయలని ఆయనకు కూడా ఈరోజు అందించడం కూడా జరుగుతుంది. ఇంకా మా వాళ్ళు ఎవరన్నా స్పందించి మా సంస్థలో ఇంకా ఇలాంటి మేము చేసేది ఇలాంటి కార్యక్రమాలు కాబట్టి ఆయనకి ఇంకొద్దిగా ఏదన్నా మెరుగ్గా పడేదాన్ని చూస్తాం. ఇప్పుడు ఒక ఆమె పెద్ద ఆమె కూడా చెప్తున్నాను, ఆయన ఇంకొక ఆయన కూడా బాగలేదని. ఇలాంటివన్నీ మా దృష్టిలో మేము రాసుకొని, కాకపోతే వెంటనే జరగకపోయినా కూడా ఏదో ఒక కొద్ది రోజుల్లో ఏదో ఒక దాంట్లో వాళ్ళకి న్యాయం అయితే ఫలితం అయితే ఖచ్చితంగా ఉంటుంది. దీనికి ఎవరు ఎందుకున్నా ఫస్ట్ పునాది నేనే ఉంటానని మా కృష్ణారెడ్డి ఈ ఒక రెండు వేల రూపాయలని కూడా ఇవ్వటం జరిగింది. మా కృష్ణాకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో మీకు మంచి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తామని ప్రగతి సేవా సంస్థ తరఫున నేను మాటిస్తూ మా ప్రగతి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆరవ వార్షికోత్సవ సందర్భంగా ఒకటవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు ప్రతిరోజు సేవా కార్యక్రమాన్ని మా అధ్యక్షుడు కడివేటి చంద్ర గారు నిర్వహిస్తున్నాడు. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సంస్థను నడపాలంటే ఒక అధ్యక్షుడు ఉండాలి. ఆ అధ్యక్షుడు బలంగా మంచి ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏ ఏదైనా కార్యక్రమాలకైనా మేము ఇచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, కానీ సంస్థను నడిపి ముందుకు తీసుకునేవాళ్ళు ఉండటమే చాలా గొప్ప విషయం. అందువల్ల చంద్ర గారు నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా సంస్థ నడపాలంటే ఒక అధ్యక్షుడు దాన్ని దాని ముఖ్య పునాది దానికి. అదేవిధంగా ఈరోజు మన విఘ్నేశ్వరంలో ఒక ముప్పై మందికి చీరలు ఇవ్వడం, ముప్పై ఐదు మంది చీరలు ఇవ్వడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను.
ముప్పై ముప్పై
ఎందుకంటే నేను కూడా ప్రతి సంవత్సరం ఈ వార్షికోత్సవాల్లో నన్ను కూడా పాల్పంచుకునే దానికి కూడా నాకు కూడా ఆయన ఇవ్వటం, అవకాశం ఇవ్వటం కూడా నేను అదృష్టంగా భావిస్తూ, నాకు కూడా ఎప్పుడు నేను కూడా ప్రగతి సేవా సంస్థ ద్వారానే ఈ సర్వీస్ కార్యక్రమాలు రావడం కూడా జరిగింది.
ఖచ్చితంగా.
అందువల్ల చంద్ర గారు ఎప్పుడు ఏది అడిగినా కూడా నేను కాదనుకుంటా నేను ఈ సర్వీస్ కార్యక్రమాలకి నేను అందిస్తూ ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సర్వీస్ కార్యక్రమాలు తీసుకురావడానికి ముఖ్య కారణం మన చంద్ర గారు అధ్యక్షుడని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కరోనా టైంలో మేము సర్వీస్ కార్యక్రమాలతో స్టార్ట్ చేస్తే ఆ కరోనా టైంలో ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రగతి సేవా సంస్థ అందించింది. మేము కూడా అదేవిధంగా అప్పుడు ఎస్కేఆర్ కాలేజీలో మేము కూడా సర్వీస్ కార్యక్రమాలు ఆ రోజు మేము కూడా సవట గిరిజన కాలనీ కూడా భోజనాలు ఇవ్వటం కూడా మేము కూడా జరుగుతూ ఉండింది.
గోప్యంగా చేసుకుంటున్నాం.
అప్పుడు ఈయన సర్వీస్ కార్యక్రమాలు మన అధ్యక్షుడు గారు ఎన్నో అన్నిటి కూడా చాలా సంతోషకర విషయం. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇంక ఎప్పుడైనా కూడా ఈ ప్రగతి సేవా సంస్థకి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.
సేవా సంస్థ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు స్థానికంగా ఉన్న విఘ్నేశ్వరపురంలో ఒక ముప్పై ఐదు మందికి బట్ట దుస్తులు ఇచ్చేదానికి, చీరలు ఇచ్చేదానికి మన బండి ధనంజయ రెడ్డి గారు దీని యొక్క సహాయ సహకారాలతో దీన్ని చేస్తూ ఉన్నారు. మెయిన్ ఏంటంటే దీంతో పాటు ఒక రెండు వేల రూపాయలు కృష్ణ కృష్ణ కూడా ఇక్కడ లేని వాళ్ళకి ఎవరికో ఒక వ్యక్తికి ఇచ్చేదానికి కృష్ణాకి కూడా మన ప్రగతి సేవా సంస్థ తరఫున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము.
కృష్ణారెడ్డి.
ప్రగతి సేవా సంస్థని మీరందరూ కూడా తీసుకునే వాళ్ళందరూ కూడా మరి దీవించి మరి మరిన్ని కార్యక్రమాలు చేయాలని మీరు మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించవలసిందిగా కోరుతూ మరి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన అధ్యక్షుల వారికి మరి మా ప్రగతి కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you.
ప్రగతి సేవా సంస్థ తరఫున నమస్కారాలు. మా అధ్యక్షులు కడివే చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ప్రగతి సేవా సంస్థ ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఆరో వార్షికోత్సవం ఘనంగా జరుపుకుంటుంది. ప్రతి సంవత్సరం ఒకటవ తేదీ నుంచి పన్నెండవ తేదీ దాకా వార్షికోత్సవాలు జరుపుతుంటాం. కానీ పోయిన సంవత్సరం అయితే మా చంద్ర గారు ఇరవై ఐదు రోజులు కంటిన్యూ దాదాపు మా మంత్ అంతా ఉండేటట్టుగా వార్షికోత్సవం ఘనంగా జరిపారు. ఈ సంవత్సరం కూడా అదే ప్రయత్నంలో చేస్తున్నారు. ఈ భాగంగా పేదలకి పండగ రోజు మంచి గుడ్డలు ఇస్తే బాగుంటుందని చెప్పని మా ఉపాధ్యక్షుడు ధనంజయ రెడ్డి గారు వారి సహాయ సహకారాలతో ఇక్కడ ఉన్న ముప్పై ఐదు మందికి చీరలు అందిస్తున్నారు. వారికి ఆ భగవంతు ఆశీస్సులు మెండుగా ఉండాలని మా ప్రగతి సేవా సంస్థ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తామని తెలియజేస్తూ సంతోషిస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరులోని విఘ్నేశ్వరపురంలో ఏదైతే మన ఆర్టీసీకి పోయే రూట్లో మన ప్రగతి సేవా సంస్థ తరపున ముప్పై ఐదు మంది పేద మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమం మా కుటుంబ సభ్యుడైనటువంటి మా ధనంజయ రెడ్డి గారి పూర్తి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
బయలుదేరు. ఓకే, ఇక్కడే ఉన్నాను.
ఈ ఈ విధంగా మా ప్రగతి సేవా సంస్థలోని ఎంతోమంది ఏదో ఒక కార్యక్రమం చేస్తూ సంస్థను ముందుకు తీసుకుపోతూ దాంతోపాటు దాతల సహాయంతో ప్రగతి సేవా సంస్థని ప్రగతి పథంలో నడిపిస్తున్న దాతలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన ధనంజయ రెడ్డి గారు ఇలాంటి కార్యక్రమాలు సంస్థలో ఎన్నో నిర్వహించారు. ఎప్పుడు మన అధ్యక్షుల వారు కోరినా సరే ఆయన కాదు లేదు అనే మాట రాకుండా ప్రతిసారి ప్రతిసారి చేయి అందిస్తూ ప్రజలకి సాయం చేసే కార్యక్రమంలో ముందుంటూ ముందున్న ప్ర మన ధనంజయ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి అవకాశాన్ని నాకు ప్రగతి సేవా సంస్థ కల్పించినందుకు కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.